మీ Abiruchi.
స్వీట్ కార్న్ ఫ్రిట్టర్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూసేయండి. స్వీట్ కార్న్ ఫ్రిట్టర్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: స్వీట్ కార్న్ పేస్ట్ 1 కప్పు, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, తరిగిన పచ్చిమిర్చి 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, తరిగిన కరివేపాకు కొద్దిగా, జీలకర్ర అర టీ స్పూన్, సోయా సాస్ 1 tea spoon, నిమ్మరసం 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా, మిరియాల పొడి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ముందుగా అండి ఇక్కడ స్వీట్ కార్న్ ఇలా కచ్చాపిచ్చాగా రుబ్బుకోవాలండి.
ఓకే.
ఇలా అయితే తొందరగా మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట.
అంటే కొన్ని నీళ్లు పోసుకొని రుబ్బుకోవాలా?
మామూలుగా స్వీట్ కార్న్ పచ్చిగానే ఉంటాయండి. ఒకవేళ అవసరం అయితే కనుక వేసుకొని ఇలా కచ్చాపిచ్చగా రుబ్బుకొని పెట్టుకోవాలి.
ఓకే
దాని తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకుందాం.
ఓకే. అంటే ఆయిల్ వేడయ్యేలోగా ఏమైనా ప్రాసెస్ ఉందండి?
ఉందండి. ఈలోపు మనకు ఆయిల్ వేడెక్కుతుంది కనుక టైం వేస్ట్ అవ్వదు. ఇలా చిటికలో చేసుకోవచ్చు అనమాట.
అవునవును,
ముందుగా ప్లాన్ ఉంటే కనుక ఏదైనా ఇట్టే చేసుకోవచ్చు.
ఈజీగా చేసుకోవచ్చు. అవును.
ఈ ఒక బౌల్ తీసుకోండి.
తర్వాత ఓకే.
ఈ బౌల్లో ముందుగా మనం కచ్చాబిచ్చాగా రుబ్బుకున్న ఈ స్వీట్ కార్న్ని దీంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా శనగపిండి,
ఓకే
అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి
ఓకే
దీన్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కొద్దిగా, సన్నగా తరిగిన కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, వీటంతటిని బాగా కలుపుకోవాలండి.
ఓకే ఓకే
పకోడీ పిండిలా చేసుకోవాలి.
ఓకే. శేఖర్ గారు, మీరు అలా కలుపుతూ ఉండండి, ఇలాగ ఒక చిట్కా చూస్తాము.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం చిట్కా.
బాగా అలసిపోయి నీరసంగా ఉంటే త్వరగా ఎనర్జెటిక్గా అవ్వాలి అంటే కొబ్బరి బొండంలో గ్లూకోజ్ కలుపుకొని తాగితే వెంటనే ఎనర్జీ వస్తుంది.
మంచి చిట్కా చూసాం కదా శేఖర్ గారు, కలపడం అయిపోయిందండి.
అయిపోయిందండి. మనం దీన్ని ఇప్పుడు పకోడాలా వేసుకోవాలి.
ఓకే.
చిన్న చిన్న పకోడాలా వేసుకోవాలండి.
అంటే లోపల కూడా వేగేటట్టుగా సైజెస్ వేసుకుంటే సరిపోతుంది.
అవునండి,
సిమ్లో పెట్టి వేయిస్తే బెస్ట్ అంటారా, డైరెక్ట్గా వేడి మీద కాగేస్తేనే బెస్టా?
మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మరీ వేడిగా హైలో ఉంటే కనుక కుక్ అవ్వదు.
లోపల అవును.
మీడియంలో ఉంటే సరిపోతుంది. సో ఈలోపు ఫ్రై అవుతుందండి.
ఓకే. మరి ఇవి వేగేలోగా ఇంకేమైనా ప్రాసెస్ చేయాలంటారా?
ఉందండి.
ఓకే.
ఇప్పుడు దీన్ని టాసింగ్ కోసం మనం ముందుగా ప్యాన్ వెలిగించుకుందాం.
దీంట్లో కొద్దిగా ఇదే ఆయిల్ని యూజ్ చేసుకుందాం.
ఓకే, ఆల్రెడీ వేడెక్కి ఉంది కాబట్టి.
దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. దాంతోపాటుగా కరివేపాకు కొద్దిగా కదపండి వాటిని.
ఓకే.
ఇవి కొద్దిగా చిటపటలాడాలండి. ఇలా చిటపటలాడుతుంది. దీంట్లో కొద్దిగా సోయా సాస్ వేసుకొని కాస్త నీళ్ళు వేసుకోవాలండి.
సరిపోయినట్టున్నాయండి.
సరిపోతుందండి. కట్టేద్దాం. డీప్ ఫ్రై అయ్యి వీటిని దీంట్లో వేసుకోవాలి.
ఓకే,
చెప్పాను కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. సో పకోడీకి ఇంకొక కోటింగ్ కూడా ఉంటుంది ఇందులో.
అవునండి. దీనికి కొద్దిగా మిరియాల పొడి, ఉల్లికాడలు, కొద్దిగా నిమ్మరసం, దీని అంతటిగా కొద్దిగా కలుపుకోవాలి.
పకోడీలు మొత్తానికి అవంతా అంటేటట్టు కలుపుకోవాలి.
అవునండి. సో ఇప్పుడు రెడీ అయిపోయింది. దీనికి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో రెడీ అయిపోయింది.
ఓకే
ప్లేట్లోకి తీసుకుందాం. వైట్ ప్లేట్ ఇవ్వండి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను.
ఓకే
సో ఇప్పుడు కార్వింగ్ చేద్దాం. ఇదే ప్లేట్లో
ఓకే అండి. ఓకే, ఏం చేసి చూపించబోతున్నారు మాకు వీటితోటి?
ప్లేట్ డెకరేటింగ్ అండి. దీంతో
ఓకే.
చాపింగ్ బోర్డు ఇవ్వండి. ముందుగా కీరా తీసుకోవాలండి. దీన్ని రెండుగా చీల్చుకోవాలి.
ఓకే
రెండుగా చీల్చుకొని చిన్న స్లైస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా ఎన్ని కావాల్సి అన్ని స్లైసెస్ కట్ చేసుకోవాలి.
okay.
తర్వాత టమాటోని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా
రౌండ్ స్లైస్.
ఒక రౌండ్ స్లైస్ ఇలా వెట్ చేసి.
ఓకే
సో సరిపోతుంది. ఉల్లికాడల్ని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలండి.
ఓకే, క్రాస్గా
అవునండి, ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ప్లేట్ని తీసుకోవాలి. ఈ ప్లేట్లో
ఒక బౌండరీలా.
హాఫ్ వరకు ఒక బౌండరీ లాగా చేసుకోవాలి. దీంతో ఇలా ఒక బౌండరీ లాగా చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత ఈ సైజెస్ని ఇలా అమర్చుకోవాలండి. ఒకదానిపైన ఒకటి రౌండ్గా హాఫ్ రౌండ్గా అమర్చుకోవాలి. ఇలా మనం ఎన్ని కావాల్సి ఇలా అరేంజ్ చేసుకోవచ్చు.
చివరిగా ఈ రౌండ్గా కట్ చేసుకున్న వెజ్జెస్ని దీనిపైన ఉంచుకోవాలి ఇలా.
మధ్యలో
అవునండి, ఇలా డిఫరెంట్గా సింపుల్గా.
వావ్, ఒక ఫ్లవర్ లాగా సింపుల్గా ఉందండి, చాలా క్యూట్గా ఉంది.
సో ఇక్కడ స్వీట్ కార్న్ ఫ్రిట్టర్స్ రెడీ అయ్యండి. మరి టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయో.
తప్పకుండా అండి. ప్లేట్ చాలా కలర్ఫుల్గా ఉందండి. అలాగే స్వీట్ కార్న్ ఫ్రిట్టర్స్ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అనిపిస్తుంది చూస్తుంటేనే. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీ Abiruchi.